నమస్కారాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఆగస్టు 26వ తారీఖు నాడు చివ్వెల్ల బహిరంగ సభలో సాక్షాత్తు ఆ పార్టీకి సంబంధించినటువంటి జాతీయ అధ్యక్షులుగా ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే గారు కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఎస్సీల ఓట్లను కొల్లగొట్టేందుకు కాంగ్రెస్ పార్టీ కుట్రపూరిత మోసపూరిత వాగ్దానాలను ఎస్సీ డిక్లరేషన్ పేరుతో అమలు చేస్తామని మాట ఇచ్చి నేటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సాక్షాత్తు ఆ బహిరంగ సభ వేదికగా ప్రకటించినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొలువుదీరారన్న సంగతి ప్రపంచంతో పాటు రాష్ట్ర తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఎస్సీ డిక్లరేషన్ ను వెంటనే అమలు చేయాలని భారతీయ జనతా SC మోర్చా డిమాండ్ చేస్తా ఉంది. SC మోర్చా ఆధ్వర్యంలో నల్లగొండ జిల్లా వ్యాప్తంగా నిర్వహించినటువంటి ఎంఆర్ఓల కార్యాలయాల ఎదుట నిరసన ధర్నా కార్యక్రమంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉధృత కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎస్సీ డిక్లరేషన్ పేరుతో దళితులందరి ఓట్లను కొల్లగొట్టేందుకు చెప్పిన మాయ మాటలలో ఎస్సీలకు 12 లక్షల రూపాయలు అంబేద్కర్ అభయహస్తం పథకం కింద అందిస్తామని చెప్పి నేటికి కూడా ఆ విధి విధానాలు ఖరారు చేయక రాష్ట్ర బడ్జెట్ లో కూడా దాని వాటా ఎంతో తెలియజేయకపోవడం ఎస్సీల పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి వైఖరి ఎంతో స్పష్టం కనబడతా ఉంది. ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ఇంటి నిర్మాణం కోసం 6 లక్షల రూపాయలు ఇస్తామని, అసలు ఇండ్లే లేదు, జాగే లేదన్నటువంటి దళిత కుటుంబానికి కూడా ఇంటి నిర్మాణం కోసం స్థలాన్ని కూడా కేటాయిస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం నేటి వరకు బడ్జెట్ లో ఒక్క రూపాయి కేటాయించకపోవడం కూడా శోచనీయంగా కనబడతా ఉంది. దళిత కుటుంబాలకు అండగా ఉంటామని ఎస్సీ డిక్లరేషన్ ను 100 రోజులలో అధికారంలోకి వచ్చినాక పూర్తి చేస్తామని చెప్పి నేటికి 8 నెలలు కావస్తున్నా ఒక్క దాని మీద సమీక్షలు గాని, సమావేశాలు గాని, విధి విధానాలు గాని ఏ విధంగా రూపొందించకపోవడం దళితుల పట్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి రాష్ట్ర అధ్యక్షులు, మా SC మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కొండేటి శ్రీధరన్న గారి పిలుపు మేరకు జిల్లా వ్యాప్తంగా అన్ని MRO కార్యాలయాల ఎదుట నిరసన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి MRO గారికి శాంతియుతంగా వినతి పత్రాన్ని ఇస్తా ఉన్నాం. మా వినతి పత్రాన్ని తేలికగా తీసుకున్నట్టయితే, మా వినతి పత్రాన్ని గనక పరిగణలోకి తీసుకోకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత 59 ఉపకులాలను సమీకరించుకొని వాళ్ళందరితోటి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రజాప్రతినిధిని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులను, ఎమ్మెల్యేలను ఎక్కడ కూడా తిరగనీయమనే సంగతి కూడా మేము హెచ్చరిస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, SC మోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, చిట్యాల మండలంలో నిర్వహించుకోవడం జరుగుతుందని ఇక్కడ ఇచ్చేసినటువంటి ధర్నా కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల శాఖ, పట్టణ శాఖకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.